కలిగే ఆడబిడ్డ కావాలంటున్నావు తల్లి.
అవునాయనా?
అమ్మా, అయిన మాటల్లో మర్చిపుంటిని. మీ యొక్క ఇలవేల్పు ఎవరు తల్లి?
మా ఇంటి దేవుడు ఆ కదిరివెల్లి నరసింహస్వామి బాబు.
అమ్మా, ఎన్నో దాన ధర్మాలు, పూజలు, పురస్కారాలు, నోములు, వ్రతాలు నచ్చితారు గాని మీ ఇలవేల్పు కదిరి నరసింహస్వామికి పూజలు మర్చితారు కదా తల్లి.
అవునులే నాయనా, మంచి పని నాయనా.
అమ్మా, ఇప్పుడు సత్య సమేతంగా కదిరి కోయిలపూరి పట్టణం వెళ్ళి ఆ దేవునికి వరపడిన మీకు ఆడ బాల సంతానం ఇచ్చిందమ్మ తల్లి.
సరే బాబు, అలాగనే ఈ సభ మందిరంలో పిలిపించింది కానీ మేమే ఎవరు పిలుస్తారు ఇక్కడ?
అదే అప్పమ్మా,
యాయప్ప.
నీ మొగుడా?
ఏయ్ మా ప్రాణేశ్వర, ఎక్కడున్నా బాబు?
అవునమ్మా,
ఎందుకున్నారా? తొందరగా పిలిచి బాబు మరి చూపించరా?
చాలా రోజులు అయినేమే,
చాలా రోజులైంది.
అర్థమవుతుందిలే.
ఏమే
ఏంది ఇట్లా వస్తారు స్వామి?
అయ్యా
అనిపిస్తాను ప్రాణాన్ని కూర్చుందామని
లేదు.
అయితే ఇప్పుడు అప్పకి చెప్పండి, ఎక్కడ బారేమ్మ మీద?
ఎక్కడ పనైనా అన్నబాబు దాటము, ఇల్లాల బాకిలింది ఇల్లు దాటము, అట్లా
అబ్బా, అప్ప మాట్లాడింది ఎక్కడ బారు?
ఎక్కడ పని నాయనా?
అంతేలేమ్మ, కాపోళ్ళు
నిజమే కదా?
కాపు గుట్టు గడప దాటదులే.
నిజమే బాబు.
మా ఇల్లు మాకు లేదు మా, అన్నం పెట్టేస్తారు.
ఆ మేన్లు ఎట్లా?
మా పెళ్ళాలు ఊరంతా 3 రౌండ్లు వేస్తారు.
మీది మంచి పద్ధతే.
మేము మీరేమంటారు అనుకుంటాను, నేనేం మెట్టుతో కొడతాం అనుకుంటా నా పెళ్ళామునా, అదే ముందుగానే పరక్కట్టెత్తుకొని వచ్చేస్తుంది మెండకే.
ఏమే ఎవరిని?
అందుకని పెద్దగా మాట్లాడేదిలే.
బాయిలో సాయి బాయిలో పడేది.
అవును, మొన్న పడింటి నీళ్ళు లేక మళ్ళీ కాళ్ళు ఇరిగిపోయి వచ్చేస్తే.
అవునా? ఒట్టి ఒట్టి బాయిలో.
ఓమ్మా,
సరే బాబు, యారా మరండి?
పదే పద అప్ప దగ్గరికి చూపిస్తా.
ఏంది పోదామా?
అప్పనా
అవరా పదరే పోదాము తాళరే వాడ ప్రాణేశ్వర వరకు తారా పోదాము తాళరే వాడ.
మా,
ఇడు మరెడ్డి
ఏ నీకేమైనా కళ్ళు విన్నాయమ్మా?
యారా ఎక్కడ యారా?
ముందర పెట్టుకోని ఇట్లా ఇట్లా అయ్యి కాదు, కొంప మీద రాళ్ళు వేసుకొని వస్తాను నువ్వా?
ఏయ్ ముందరాడా?
అదే దాడ రుమాలు కట్టుకొని
యాడా?
ఏం చేస్తా, దాడ అద్దాలు పెట్టుకొని రుమాలు చూడు, పుండ్లు చూడు ఏముంటాయి అప్పక.
ఏయ్
ఏందో అక్కడెక్కడ ఇక్కడెక్కడ ఎటుకు చేస్తాను అన్న.
కాదురా, అటువంటి వాడు కదా మరెడ్డి. మరెడ్డి నిండు పొందిన వాడు చంద్రు వల్ల దగదగ మెరుస్తున్నాడు బాబు. ఏడు ఎత్తగల వాడు, మూడల్లా మేసగల వాడు మరెడ్డి. అటువంటి అందగారు నా మరెడ్డి.
ఏమో అయిపోయి పర్వాలేదు, బాగున్నాను. ఏమంటే పంచి ఒకటి మాసిపోయింది అంతే.
7 అడుగులు కొలత వేసుకో మరెడ్డి.
7 రోజులు.
అయ్యా అయితే ఇప్పుడు అప్పని చూపించాలా?
యాడా
ఇదా నా ఏలు మినిట్లు నీ కళ్ళు పని,
నీకెళ్ళ బలము యాస్తంగా.
నీ కళ్ళు పని.
నీకెళ్ళ పనిలే, నాకెళ్ళ పని, నీకెళ్ళ పని లేదా మళ్ళా?
ఏం నీకేమన్నా మతి పిండమ్మా? కళ్ళు పెరికి అక్కడ వేసేయండి కాదా? నా ఏళ్ళు ఎట్లా పోతే నీ కళ్ళు సూపు అట్లా పోని రెడ్డిని చూపించేస్తా గబక్కనద్దా దాడద్దా.
సరే సరే.
బట్లపల్లె,
వచ్చినాం వచ్చినాం.
ఇరగంపల్లె, జుంజునుపల్లె వీటికొచ్చాయి. నువ్వు ఈ పక్క నా ఊరు లేదా?
తిన్నలేక తిన్నలేక వచ్చినావా?
దానిమాటల పల్లె అద్దా. ఈ ఊర్లోకి వచ్చేసిందమ్మా.
యా ఊరు లేక?
దానిమాటల పల్లెకి వచ్చిందమ్మా. ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నామా.
సరేలే.
మొహదారం కింద పైకి చూశాను, గంట గంట అని కూడా తెచ్చావా?
ఏం రావులమ్మా
అది కంచు గంట టంగుమంటుండే.
టంగమంటుంది.
నువ్వు నేరుగా ఇట్లా వచ్చేయాల.
ఏయ్ ఏడి
ఉండు రెడ్డిని పిలిపిస్తా. వాళ్ళు అబ్బా రెడ్డి, ఆయన మొగుడు మొగుడు అని చెప్తా ఆడ కూర్చో, ఆడ కూర్చో అయిపో,
ఎక్కడ నా యొక్క భార్య? ఏ యార నా భార్య?
ఆడ కూర్చోపోతే వినరా
చేస్తున్నా
ఆయన సస్తాను. మొగుడు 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 చాలా రోజులు ఆయనేమో అప్పని చూసా, అప్పని చూసా.
ఏయ్ ఏంది సరే మరెడ్డి బాబు ఎంత అందంగా ఉన్నాడు చూడరా.
ఉండడేమో శ్మశానాల్లో అన్ని తినేస్తున్నాడు.
నా కొరక అట్లే.
స్పష్టంగా
ఏయ్ బొమ్మ తెలియక ముందు. ఏ కొరక నా పెళ్ళాం తెలియదురా, తప్పు నా కొరక.
ఉండి ఉండి లేపో సమాధుల ముందు పోలీసులు తీసుకొచ్చినాడు. ఉండి
సరే చూసావా మరెడ్డిని అందంగా అందంగా ఉన్నాడు చూడరా.
ఏంటమ్మంట?
ఉన్నానులేమ్మా, నాకు తెలియదేమో అప్పు కదా.
అలాగే మరెడ్డి వారికి పాదాలకు పాదపూజ చేద్దాం బాబు,
ఏందో ఒకటి చేయమ్మా, నేను పిలిస్తే అమ్మ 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 వచ్చిందని చెప్తారా?
సరేనా? ఆహా నాద నాద ప్రాణనాథ ఓ ప్రాణనాథ అయ్యా మారే కాదా.
యాభరండి యాయి పుడపోయి లేపరా అమ్మా. నా కొడుకు
వెళ్ళాలి కదా.
ఏం చేస్తావు మీ అప్పనా? మరి ఎట్లా ఏం చేస్తావు నువ్వా?
ఏమ్మా నీకేమని అది పోయి అమ్మ వచ్చింది చూడు పట్టే అబ్బా ఇట్లా ఎక్కిరిస్తాయా? వెనకాల ముచ్చులు గుత్తలు ఒకటే గుద్దు గుద్దు ఎట్లా
అంటే నువ్వే పుడితే మరి
ఇట్లయితే అయిపో కొడతాడు. ఏంటంటే పాటలు పాడుకుంటా గుమ్మునుందామా.
సరేనా?
చిట్టపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే చట్టపట్ట చేతులు కట్టి చెట్టు నీడకై పరిగెడుతూ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కంటికి ఎవరు కనపడకుంటే కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కంటికి ఎవరు కనపడకుంటే ఈ జగతిలో ఉన్నది మన అనుకొని హత్తుకపోతుంటే చెప్పలేని హాయి.
ఏం చేస్తున్నావు రే? చెప్పు నా కొడక, ఏం చేస్తున్నా మేడా?
అయ్యో మేము ఇప్పుడు 21 రోజు అయిపోయింది భజన బట్టి. అన్నము నీళ్ళు ఏమి లే. మా అమ్మ నేను ఇద్దరమే రామకోట పట్టేసినమ్మా.
రామకోట నా కొడక, రామకోట. నన్ను దొప్పింది నా కొడక, మనిషి మీద అనుకుంటావా? ఏమిరా, ఎవరన్నా దొప్పిందిరా?
నేను కాదా
ఎవరు అతను దొప్పింది?
యానా కొడుకు దగ్గర నాకు తెలిసిందే. మేము ఊరుకుంటే నా మీదకి వస్తాం. నేనేమన్నా అట్లా పనులు చేస్తానేమన్నా?
తప్పు నా కొడుకు నువ్వు.
మా నేనేమన్నా అట్లా చేస్తానా?
రే తలారి చూడు. రే నా యొక్క భార్య ఎక్కడ?
ఏడప్ప మన పెళ్ళమ్మా?
కొడతా నా కొడక అట్లే.
నీ పెళ్ళాం అనేది పుచ్చుకున్నట్లే.
తిన్నింటికి వాసన పెట్టి నా కొడుకు నువ్వు.
ఏడమ్మా
భామా పడమదేవి ఏమిటే భార్య?
ఏమే
అబ్బో
ఇంకా బెర్రగా తప్పుకొని వాళ్ళు కూడా మొగుల మీద బొమ్మ ఇళ్ళకి వెళ్ళిపోల్లా మీరు చేసే పనులకు.
రే రే భార్యాభర్తల మమకారం నీకేం తెలుసురా? లే భార్యాభర్తల మమకారం నీకేం తెలుసురా తలారి?
నీకు
ఏ మేము రెడ్డి వారు.
మరి మేసం ఎట్టుందా? మేసమా
భామా పరమేవి
చూడు మేసం ఎట్టుందా?
ఏమి రామాది తక్కువ
కాటుకు కాటుక అయిపోయినాడు.
నువ్వా కొడక ఏమనుకున్నావు తిప్పునా?
వద్దంటే మూతంతా పెట్టుకుంటున్నా.
తలారి భామా పరమదేవి నిన్ను చూసినా అవును ఎన్ని జన్మాల ప్రేరణ భార్య.
ప్రాణేశ్వర మన సభలేకి పిలిపించిన కానీ ఏమన్నాదా? అవునులే. ఏమి?
ఆహా ఆహా ఎన్ని ఆహా ఎన్ని జన్మల పుణ్యాన ఫలము, ఎన్ని జన్మల పుణ్యాన ఫలము.
నాద ప్రాణేశ ప్రాణనాథ నాద ప్రాణేశ
నే భార్య.
ప్రాణేశ ప్రాణనాథ
భార్య
పిలచిన పనులేమే.
ఆహా భార్య. ఆహా నిన్ను చూడగానే చిలపి కన్ను నిన్ను చూడ వల్ల పోపుందునులే నా భార్య.
ఏం బా, ఏమి నా కొడుకు వచ్చింది పొద్దు?
ఏం చేస్తావు నువ్వు?
నేనే.
మళ్ళా
ఏమిరా పెద్ద పడి వీడియో లే?
ఓ వాడి నాకంటే ఇది కాదాడా, నాకంటే పెద్దవాడికి మా పెద్దనాయన.
ఏమిది కదురా?
ఏ పెద్దయినా అయ్యప్ప నాకు పెద్దప్ప, నేను అయ్యప్ప కొడుకు, అయ్యప్ప నా కొడుకు.
అదే ఇదే.
ఆధార్ కార్డులు ఎట్లా? ఏ పెద్దనైనా ఆధార్ కార్డులు ఎట్లా?
ఎట్లరా?
నువ్వు నా పెద్దప్ప, నేను నీ కొడుక, నువ్వు నా కొడుకు,
పెద్దప్ప. అదెట్లరా?
అట్లే ఆధార్ కార్డులు.
రేయ్, నువ్వు నా కొడుకు, నేను నీ కొడుకు, అట్లా కాదు బాయ్. కొడుకు ఎవరికైనా కానీ ఒకరికే కొడుకు.
అయితే నువ్వే నా కొడుకు అనుకో.
అట్లా కాదు, నువ్వే నా కొడుకు.
సేమ్ టు you అని.
అట్లంటే అవునా? నిజమేనప్పా?
నిజమేలే.
ఆయనకు వస్తే కదా ఇంగ్లీషు.
ఏ
ఏళ్ళు ముద్ర
సరే,
ఏమిరా మాకు తగ్గవరే?
చదువు ఒకటే తక్కువ.
కొంచెం ఉండు. ఓ, ఎవరు నువ్వా?
ఏమిరా? ఏ నేను చిన్నాగిరెడ్డి.
ఆ చిన్నాగిరెడ్డి సమాధుల మీద
నా కొడక ముంచేస్తే కదరా ఇట్లా అవకాశం పడి నాకు మేము వచ్చి నీ తిండి తెచ్చి నీకు చూస్తే
ఎప్పుడు చిన్నాగిరెడ్డి
నువ్వేంట?
చిన్నారెడ్డి. ఏం ఎవరా?
వాళ్ళమ్మ, మా అమ్మ, మా అమ్మ ఇంకా పెరపడి తప్పుకో.
ఏ
నీ మొక్కు మొయ్య ఇప్పుడే చంపేయి. నువ్వు బాగా లావుగొండు అని పిప్పి పీకు చేసేయినవ్వా.
ఇంకో పెట్టగలరా మాకు
ముగ్గురు అయిపోతారు.
ఆడవాళ్ళు?
అయ్యప్ప వాళ్ళు మొగుళ్ళేమే.
ఈడెవడు?
ఏ, వాడు నా ఇంట పని చేసే మహామంత్రి.
ఆ మంత్రి నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ. నువ్వు నరేంద్ర మోడీ కదా, మురికి నీళ్ళు మోడీ, గొప్ప నీళ్ళు మోడీ, నత్త నీళ్ళు మోడీ నువ్వు.
అబ్బబ్బా, చాలరప్ప నీ బిరుదులేమే.
ఉండట్లే. ఓ, చిన్న డౌట్ నాకేడా.
ఏ, ఏమి సందేహము?
ఏమిలే, ఎమ్మకు మొగుడు నువ్వా లేకుంటే ఈడా?
తప్పుడు ముండా కొడుకు, కడుపు కూడి తింటావు, పీ తింటావు నువ్వు. ఆ మహాతల్లికి ఎప్ప కాదు మొగుడా.
ఎవరా? ఓ, నువ్వు భార్యతో సరస మాడతాను సంతోషపడతాడా బాబు?
ఏ, ఏమి?
స్టోరీ ఇంకోలా జరుగుతుంది.
ఏమి జరుగుతున్నది?
ఏం జరుగుతుంది? నువ్వు అక్కడ తిరుక్కున్నా నీ పెన్నం కీడు సరి చేస్తాడు ఇంకంటాడు.
ఏ ఏ ఏ
గుద్దుతా నా కొడక అట్లే.
ఏ
వారు చేసేది బాగుందా?
ఏమి నా మీద అంత పగబట్టింది?
ఏ, ఏమిరా? ఏమిటి భార్య?
ఏంది?
ఇట్లా కాదు, రోజుకి 8-9 సార్లు మీరు ఇద్దరు ఇట్లా అయిపోయింది.
మరంటే ప్రాణం నాకు ప్రాణం అంటే
వాళ్ళిద్దరు భార్య భర్తలు రా.
ఆహాహా, భారీ భర్తలే వాళ్ళు చేసేది బాగుందా?
ప్రాణం రా.
ఏమే
ఏమిరే?
వాళ్ళైతే దబ్బుకోవచ్చు.
దొబ్బుకోవచ్చు. ఒరే, వాళ్ళిద్దరు భార్య భర్తలు దొబ్బుకుంటారు, కూర్చుంటారు, పనుకుంటారు, ఇంకేమైనా చేసుకుంటారా?
ఆహాహా, మేమెప్పుడు నేర్చుకునేదా?
ఏమిరా?
వాళ్ళ మాదిరి దబ్బుకుండేదే.
ఓహో, దొబ్బుకుంటేది స్కూల్ పెట్టి ట్రైనింగ్ ఇస్తానారేమే.
వారిని యాలి మూటల పోయినా ఏంది ఇదే? ఇంకెట్లా
రే, నువ్వు అంతకే ఎవరికైనా నేర్చుకోవాలంటే నువ్వు ఎవరినైనా దొరకచ్చు ఊర్లో.
రా పెద్దమ్మ.
పెద్దమ్మని పిలుచుకుంటే ఏం చేస్తామంటావా?
ఆయన పిలుచుకొచ్చి పెళ్లి సంబంధం చూసి మంట నీ మగం చూడు, నిన్న పిలిచింది ఆ పెద్దమ్మన, నిన్ను కుక్కలు కూడా మూసుకోవడం. ఆయమ్మకి ఏందా నా ముందుకు వచ్చేది ఊరికేనే. ఆ సరేలేప్పా,
కథ చెప్పండి, కథ.
నేను చెప్పేది లేకపోతా
ఇదేనా?
ఏం నీ ఇంట్లో ఏమైతే చేసుకోపో వచ్చింది.